దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్నింగ్ మన్నా చూస్తున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసయ్య నామములో శుభములు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనం. నిర్గమకాండము 34:10 వచనంలో దేవుడు చెప్తున్నాడు, నీ జనములందరి ఎదుట నేను మీకు అద్భుతములను చేస్తాను. ఏ జనముల మధ్యలో మీరున్నారో, ఏ జనములు మీకు వ్యతిరేకంగా మాట్లాడారో, ఏ జనముల మధ్యలో మీరు తలదించుకున్నారో, ఏ జనముల మధ్యలో అవమాన పాలయ్యారో, ఏ జనముల మధ్యలో నిందల పాలయ్యారో, ఆ జనముల మధ్యలో నేను నీ తలను ఎత్తుతాను, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను, అద్భుతములను చేస్తాను. భూమి అందంతటా ఎక్కడా చేయబడని అద్భుతములను నేను మీతో కూడా ఉండి చేస్తానని ప్రభు చెప్తూ ఉన్నాడు. గమనించండి, మాట ఇచ్చిన దేవుడు ఎప్పుడు మాట మారడు. మాట ఇచ్చిన దేవుడు ఎప్పుడు కూడా ఆయన మాట మారడు. ఎందుకంటే ఆయన మనిషి కాదు, దేవుడు. యుగ యుగాలలో, తరతరాలలో, జగజగాలలో మార్పులేని దేవుడు ఆయన. ఆయన చెప్తున్నాడు, భూమి యందు అంతటా ఎక్కడ చేయబడిన అద్భుతాలను నీతో చేసి నీ తలను ఎత్తుతాను, నీ తలను ఎత్తి నేను ఘనపరుస్తాను. ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి, ఎక్కడెక్కడైతే తలదించుకున్నారో, యేసు ప్రభు నమ్మినప్పుడు ఎంతమంది అయితే నిన్ను నిందించారో, యేసు ప్రభు నమ్మినప్పుడు ఎంతమంది అయితే నిన్ను అవమానపరిచారో, యేసు ప్రభు నమ్మినప్పుడు ఎంతమంది అయితే నిన్ను చాలా కేవలంగా మాట్లాడారో, ఆ ప్రజల మధ్యలో దేవుడు అద్భుతముగా ఆయన నిన్ను మార్చబోతున్నాడు. ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తూ నీ తలను గొప్పగా ఎత్తబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, మీరు గమనించండి, ఈ వాక్యాన్ని వింటున్న నా బిడ్డ, మీరు గమనించండి, తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నన్ను నిందిస్తున్నారని తలదించుకోవద్దు, నన్ను అవమాన పాలు చేశారని తలదించుకోవద్దు. ఏ విషయానికి కూడా నువ్వు కృంగిపోవద్దు. ఏ విషయానికి కూడా నువ్వు కృంగిపోకుండా ప్రభు పైన నీ భారమును పెట్టు, కలత చెందకు. నీతిమంతులు తొట్టిల్లబడనీడని వాక్యం సెలవిస్తుంది. పేతురు చెప్తాడు, యెహోవా నా పక్షమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అవును, మనుషులు నాకు ఏమి చేయగలరు? మనుషులు ఏం చేయలేరు. దేవుడు చెప్తా ఉన్నాడు, యెహోవా అయిన నేను నీ పక్షమందుండి నీకు అద్భుతములు చేస్తాను.
అవును, నిజంగా ఈ అద్భుతాలను ఎదురు చూసేవాళ్ళు ఎవరైతే నిందించారో వాళ్ళు రక్షణ పొందుకోవాలి. ఎవరైతే నిందించారో వాళ్ళు మారుమనసు పొందుకోవాలి. నిన్ను చూసి పరిహాసము చేసిన వాళ్ళు ప్రభు అయిన యేసు దగ్గరికి రావాలి. నీ మార్గము దేవునికి నచ్చినట్లయితే, నీ మార్గము దేవునికి చక్కగా ఉన్నట్లయితే, ఆ మార్గము సరైనదిగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చించడానికి ప్రారంభిస్తూ ఉన్నాడు. నిన్ను హెచ్చించడానికి ప్రారంభిస్తున్నాడు. కాబట్టి ప్రభుల ప్రభు, రాజులకు రాజు ఈరోజు నీ మధ్యలో అద్భుతం చేయబోతున్నాడు. నువ్వు నివసించే స్థలములో అద్భుతం చేయబోతున్నాడు. నీ ఉద్యోగ స్థలములో, నీ వ్యాపార స్థలములో, నీ విద్యా కేంద్రములో దేవుడు నిన్ను గొప్పగా హెచ్చించబోతున్నాడు. యోసేపును హెచ్చించిన దేవుడు నిన్ను గొప్పగా హెచ్చించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, మీ నామమునకు మహిమ కలుగునుగాక. యేసయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు నజరేతుడు యేసుక్రీస్తు వారికి నామమున గొప్పగా హెచ్చించబడుదురుగాక. ప్రభా, ఇదిగో తండ్రి, ఎక్కడ అవమానపడ్డారో, ఎక్కడ నిందల పాలయ్యారో అక్కడ తండ్రి బిడ్డలను తండ్రి మీరు ఘనపరచండి, హెచ్చించండి, అద్భుతములు చేయండి, ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తూ మీ నామానికి మహిమను తెచ్చుకోండి. ప్రభు యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
క్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.